అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. సో ఇవాళ వీడియో ఏంటి అంటే మా పెద్దబాబుది బర్త్డే ఆల్బమ్ తీద్దామని చెప్పేసి అయితే తీసానండి. మీరు అందరు చూస్తారు కదా అని చెప్పేసి అయితే మీకు చూపిద్దామని చెప్పేసి అయితే తీసాను. ఫొటోస్ అయితే చాలా బాగుంటాయన్నమాట. మంచి ఏమంటారు, చాలా బాగుంటుంది ఫోటో అయితే, ఆల్బమ్ అయితే. అందుకే మీ అందరికీ కూడా తెలుస్తుంది ఎలా తీసుకోవాలని చెప్పేసి. సో దానికోసం అయితే నేను ఇలా వీడియో చేస్తున్నాను. మీరైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి, చూద్దాం. ఇదైతే బర్త్డే అప్పటి ఆల్బమ్ అండి. బాబు అప్పుడు చాలా క్యూట్గా ఉన్నాడు అనమాట. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా క్యూట్గానే ఉంటాడు. బాబు నేమ్ అయితే రుద్రాంశ్ అనమాట, రుద్రాంశ్ యాదవ్. చూడండి, ఆల్బమ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది షైనీ షైనీ ఉందండి పైన ఇది కవరింగ్ పేజ్ మీకు కనబడుతుందో లేదో చూస్తున్నారు కదా. ఇక్కడ గ్లిటరీ కూడా కనబడుతుంది లైట్గా. కొంచెం వీడియోలో వేరేలాగా ఉందండి, నార్మల్గా అయితే చాలా బాగా కనబడుతుంది. చూడండి, ఇవి బర్త్డే తర్వాత కొన్ని ఫోటోషూట్ కోసం అని తీసిన ఫొటోస్ అండి. ఆల్బమ్ కోసం అని చెప్పేసి ఫోటోషూట్ ఫోటోషూట్ చేపించాం బాబుని, అప్పుడు తీసిన ఫొటోస్ అనమాట ఇవి రెండు అయితే. ఇలా పైన కవర్ పేజ్లా వేసేసాడు. ఇక్కడ చూడండి, హ్యాపీ బర్త్డే రుద్రాంశ్ అని. తన యాక్చువల్లీ ఇది తన ఫోటో, బట్ తని ఇట్లా షాడో లాగా ఇప్పించి తన పైన ఇలా హ్యాపీ బర్త్డే వేసాడనమాట. స్టార్స్ అలాంటివి చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది ఎంత బాగుందో కదా, మీకు కనబడుతుంది అనుకుంటా ఆల్బమ్ ఎంత నీట్గా ఉందన్నది. చూడండి, బాబు చాలా క్యూట్గా ఉంటాడు. అప్పుడు ఫోటోషూట్ వెళ్ళినప్పుడు అంటే డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ కూడా వేసామండి. అందుకని ఒక్కొక్క డ్రెస్సెస్లో ఒక్కొక్క స్టిల్ ఇచ్చి మరీ దింపారనమాట. నెక్స్ట్ పేజీకి వెళ్తే చూడండి, ఇక్కడ ఎంత క్యూట్గా ఉన్నాడో, ఎంత బాగున్నాడో. చాలా లడ్డుగా ఉండేదండి బాబు అయితే. అసలు పుట్టడం కూడా కొంచెం లడ్డుగా పుట్టాడు, తెల్లగా పుట్టాడు అనమాట. ఒక్కొక్క ఫోటోలో ఒక్కొక్కలాగా చాలా బాగా ముచ్చటేస్తుంది. ఇది కేక్ అండి, బర్త్డే కేక్. ఇది ఫైవ్ కేజెస్ చేంజ్ అనుకుంటా. ఈ కేక్ అయితే చాలా బాగుంది, మంచిగా డెకరేట్ చేసి చాలా బాగా నీట్గా ప్రజెంటేషన్ ఇచ్చారనమాట కేక్ చేసిన వాళ్ళైతే. హ్యాపీ బర్త్డే రుద్రాంశ్ అని చెప్పేసి ఇక్కడ టెడ్డీ బేర్స్, మిక్కీ మౌజెస్ ఇలాంటివన్నీ అయితే అరేంజ్ చేశారనమాట.
ఇది ఓవరాల్ షీట్ అయితే ఇలా వచ్చింది. మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో క్వాలిటీ అన్నది. నెక్స్ట్ పేజ్లో డెకరేషన్ ఉందండి. ఇదైతే ఇంటి ముందే చేసాము, ఫంక్షన్ హాల్లో చేయలేదు. మాకు ముందు కొంచెం ప్లేస్ ఉంటుంది భోజనాలకి ప్లేస్ డెకరేషన్కి సరిపోతుందని చెప్పేసి అయితే ఇంటి ముందే చేసామన్నమాట, ఇంటి ఇంటి దగ్గరే. అప్పుడు బెలూన్స్కి ఇలా బెలూన్స్ డెకరేట్ చేసి డెకరేట్ చేయడం చాలా ఫేమస్ కదా, అందుకే అప్పుడు అలా చేసామన్నమాట. కానీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఆల్బమ్ అయితే, చాలా బాగా జరిగింది కూడా ఫంక్షన్. నెక్స్ట్ పేజ్లో ఇక్కడ చూడండి, మేము మార్నింగ్ గుడికి వెళ్ళేసి వచ్చాము, మా సార్ నేను పెద్ద బాబు. అప్పుడు ఫస్ట్ డ్రెస్ అనమాట ఇది, తనకి బర్త్డే కాబట్టి కొత్త డ్రెస్సే వేసాము మార్నింగే. ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా ఆడుతున్నాడు అనమాట. అప్పుడు అక్క, ఇక్కడ అత్తమ్మ, మామయ్య, అక్క అనమాట. అక్క పెట్టింది మాకు బట్టలు, అత్తమ్మ వాళ్ళకి పెట్టిన తర్వాత మళ్ళీ మాకు పెట్టింది అనమాట. ఇవి స్మైలీ అంటే అక్క బిడ్డ, అక్క, నేను, మా బాబు, మా ఆయన. చూడండి ఎలా నవ్వుతున్నాడు పెద్ద బాబు అయితే. ఇక్కడ చూ ఈ టాయ్స్ ఏమంటారో నాకు తెలియదు యాక్చువల్లీ. ఇక్కడ ఈ ఫోటో కూడా చూడండి, బర్త్డేకే తీసుకున్నానండి ఈ డ్రెస్ కూడా. అంటే టూ డ్రెస్సెస్ వేసి ఫొటోస్ తీద్దామని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా బాబు పుట్టింది సెప్టెంబర్ ఫోర్త్ అండి, ఈవినింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి పుట్టాడు. Three point three point one five kgs పుట్టాడు అనమాట. చాలా క్యూట్గా, చెబ్బీగా, తెల్లగా, భలే క్యూట్గా పుట్టాడనమాట. ఫస్ట్ బర్త్డే అప్పుడు ఇలా అయితే మేము చేసామన్నమాట. హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఇక్కడ కూడా ఇచ్చాడు. చూడండి చిన్న చిన్న ఫొటోస్, ఇలా షేడెడ్ ఫొటోస్, మిక్కీ, డక్కీ ఇవన్నీ వచ్చేసాయి అనమాట. డొనాల్డ్ డక్ అంట అది. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు. నిజంగా నేను ఏదో అదృష్టం చేసుకుంటేనే ఇంత క్యూట్గా పుట్టాడని అయితే ఊకే బిలీవ్ చేస్తాను నేనైతే. ఇక్కడ వచ్చేసి మేము స్టేజ్ పైకి వస్తున్నప్పటి ఫోటో అండి. వీళ్ళందరూ మా వాళ్ళు అనమాట, అంటే అక్క వాళ్ళ పాప, నేను, మా సార్, మా బాబు, మా ఆడపడుచు, ఇక్కడ మా అత్తమ్మ, ఇక్కడ మా బావ వాళ్ళ పాప, ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ పాప, ఇక్కడ మా మామయ్య వాళ్ళ చెల్లి, మా మామయ్య వాళ్ళ మేనకోడలు, ఈమె మా తోటి కోడలు అనమాట. వీళ్ళందరం ఇలా బయట అంటే I mean stage పైకి వస్తుంటే మంగళహారతి తీసుకొని వస్తుంది మా ఆడపడుచు, మమ్మల్ని తీసుకొని వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడనైతే స్టేజీ పైన అంటే గేట్ దగ్గర వస్తుంటే తీస్తున్న ఫొటోస్ అండి ఇవైతే. యాక్చువల్లీ అప్పుడు నేను ప్రెగ్నెంట్ అనమాట, సెకండ్ బాబు పొట్టలో ఉండే, ఫిఫ్త్ మంత్ స్టార్ట్ అయింది అప్పటికే. చూడండి బాబు అయితే ఇది ఫస్ట్ షర్వాని తీసుకున్నాము బాబు కోసమని. తర్వాత ఇంతకుముందు సూట్ తీసుకున్నాం కదా, అది ఈ రెండు అయితే అసలు బర్త్డే రోజే వెయ్యాలని చెప్పేసి అయితే తీసుకున్నాను. బట్ ఇంకా బాబు కొంచెం ఆ రోజే జలుబు అవ్వడం, కొంచెం అనీజీగా ఉండడం, తనకి డ్రెస్సెస్ చేంజ్ చేయలేకపోయాను. ఈ డ్రెస్ ఏనండి, ఈ రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనమాట బర్త్డే కోసమని. చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ ఫోటో ఫ్రే ఈ ఫోటో అంటే కూడా చాలా ఇష్టం అండి. యాక్చువల్గా ఇది బర్త్డే తర్వాత ఒక టెన్ డేస్కి, అంటే బాబుకి కొంచెం జలుబుగిన తగ్గిన తర్వాత కొంచెం సెట్ అయిన తర్వాత వెళ్ళి స్టూడియోలోనే దిగామండి ఫోటో అయితే. ఈ ఫోటో చాలా బాగుంటుంది. వాళ్ళ డాడీ ఎత్తుకొని నవ్విస్తుంటే నేను ఇలా చిటికలేస్తున్నాను. బాబు అయితే చాలా క్యూట్గా ఉంది కదా. ఇక్కడ వచ్చేసి మా బావ వాళ్ళ బాబు, ఇక్కడ వచ్చేసి మా మామయ్య. కానీ ఏ మాట కామాటే అండి, నాకైతే మస్తు హెల్ప్ చేస్తాడు మా మామయ్య. అంటే పిల్లల్ని ఎత్తుకోవడం, చూసుకోవడం చాలా బాగా హెల్ప్ చేస్తాడు నాకు. అంతే అత్తవారింట్లో మా మామయ్య చాలా బాగా హెల్ప్ చేస్తాడు అనమాట. అంటే తను లేకపోతే ఇద్దరిని పిల్లల్ని మెయింటైన్ చేయడం కొంచెం కష్టం ఉండు నాకు అనిపిస్తుంది నాకైతే. పిల్లల్ని నేను పని చేయడానికైనా ఇచ్చినా, లేకపోతే తిన్నాక పడుకోబెట్టడానికైనా తను చూసుకుంటాడు, పడుకోబెడతాడు. చిన్న బాబునైనా పెద్ద బాబునైనా ఇద్దరిని తను చాలా జాగ్రత్తగానే చూసుకుంటాడండి. పడుకోబెట్టడంలో నెంబర్ వన్ అనమాట. ఫస్ట్ భుజానికి వేసుకొని మంచిగా జోకొడతాడు, మంచిగా పిల్లలు కూడా మస్తు పడుకుంటారనమాట. ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ లంచ్ చేయించిన తర్వాత పిల్లల్ని అయితే మామయ్యకి ఇస్తే మామయ్య పడుకోబెడతాడు. మా పిల్లల్ని అంటే వాళ్ళ పిల్లల్ని కూడా ఇంత ఎత్తుకోలేదట, చూసుకోలేదట. మా అత్తమ్మకి అంటుండే, మా పిల్లల్ని చూసుకున్నట్టు ఎవరిని చూసుకోలేదు, నీ పిల్లల్ని చూసుకుంటాడు ఎప్పుడు ఎక్కువ ఇప్పటివరకైతే అని చెప్పి అంటాడు. ఈ ఈ విషయంలో మాత్రం నేనైతే చాలా హ్యాపీ. ఇక్కడ చూడండి, ఇది కూడా ఫోటోషూట్ కోసం వెళ్ళినప్పుడు తీసిన ఫోటోయేనండి. చాలా బాగున్నాయి కదా ఫొటోస్ అయితే. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బర్త్డే కోసం ఇక కేక్ కట్ చేసుకునే ఫోటో అండి. ఇక్కడ మా పిల్లలు, మా గ్యాంగ్ అంతా ఉంది. అక్క పిల్లలు, మా బావ పిల్లలు, మా ఆడపడుచు పళ్ళ పిల్లలు, ఇంకా ఇక్కడ మా వేరే బావ పిల్లలు, మా ఇంటి పక్కన వాళ్ళ పిల్లలు, చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఇలా ఫోటో అయితే సారీ కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. మీకు కనబడుతుంది కదా, చాలా బాగుంటుంది ఫోటో అయితే. ఇది నాకు చాలా ఇష్టం.
నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి మస్తు అసలు అన్ఎక్స్పెక్ట్ మంచిగా ఉండేనండి, నీట్గా. అంటే జలుబు జలుబు ఫీవర్ ఎలాంటిది లేకుండా ఉండే బర్త్డే ముందు వరకు. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కథ ముక్కు కారడం స్టార్ట్, కొంచెం ఫీవర్ రావడం స్టార్ట్ అయిపోయింది. నాకు తెలిసి పిల్లలు వన్ ఇయర్ బర్త్డే రోజు ఖచ్చితంగా ఇలాగే ఇరిటేషన్ లాగా ఫీల్ అవుతారని చెప్పేసి బిలీవ్ చేస్తున్నాను నేనైతే. ఎందుకంటే ఎవరిని చూసినా అలాగే ఏడుస్తూనే ఉంటారు బర్త్డే రోజు, చికాకు చికాకు చేసుకుంటారనమాట. ఎన్ని ట్రై అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పిల్లలు ఏడవకుండానైతే ఉండలేరు అనమాట. ఇక్కడ మా అత్తమ్మ మా మామయ్య బాబుకి కేక్ కట్ తినిపిస్తున్నారు. ఇది బ్లాక్ అండ్ వైట్లో తీశారండి, చాలా బాగుంది. ఇది యాక్చువల్ ఫోటో. ఇది ఇదండి బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫోటో అయితే. మేము ముగ్గురం ఉన్నాం కదా ఇక్కడ, నీట్గా అనిపిస్తుంది చూడడానికి, నీట్గా ఉంది. కేక్ కూడా ప్రజెంటేషన్ అయితే సూపర్ ఉండే అండి, నాకైతే బాగా నచ్చింది కేక్. చిన్నబాబు బర్త్డే కూడా ఇలాగే ఉంది, బట్ కొంచెం కలర్ చేంజెస్ ఉన్నాయన్నమాట అందులో. ఆ ఫొటోస్ కూడా నేను షేర్ చేస్తాను మీతో. ఇది మా ఫ్యామిలీ ఫోటో అండి, చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. ముక్కు గారడం, చెమటలు ఇవన్నీ పాపం చాలా అటాక్ చేశాయి బాబునైతే. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ, మావయ్య, నేను, మా బాబు, మా ఆయన అనమాట. ఇది కూడా ఒక ఫ్యామిలీ ఫోటో అని చెప్పొచ్చు. తర్వాత ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ పాప అనమాట. అన్నయ్య రాలేదు, ఏదో బయట అంటే I mean tour వెళ్ళారనమాట ఆయన. సో అందుకోసమే తను లోకల్లో లేకపోవడం వల్ల తను రాలేదు. ఇక్కడ నేను ఏడుస్తున్న ఫోటో. ఇక్కడ కూడా మా మామయ్య కూర్చున్న ఫోటో అనమాట, మా మామయ్య అత్తమ్మ. ఇక్కడికి వచ్చేసరికి నాకు అసలు నీళ్ళు కళ్ళలో నుంచి ఆగలేదండి. మా నాన్న ఒక్కడే వచ్చాడు అప్పుడు, ఎందుకంటే మా తమ్ముడు చనిపోయాడు, అందుకే ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోయింది అప్పటికే. అమ్మ కూడా రాలేదు స్టార్టింగ్లో. తర్వాత ఎండింగ్లో తమ్ముడు తీసుకొచ్చాడు అనమాట, వేరే తమ్ముడు, చిన్న తమ్ముడు బలవంతంగా బండి బండి మీద ఎక్కించుకొని తీసుకొచ్చాడు. అసలు యాక్చువల్గా నాన్న ఒక్కడే వచ్చాడు అనమాట. యాక్చువల్గా మా తమ్ముడు ఉంటే ఇక్కడ మా అమ్మతో పాటు మా నాన్న మా నాన్నతో పాటు మా అమ్మ ఉండేది, అమ్మతో పాటు తమ్ముడు ఉండేవాడు. తమ్ముడితో పాటు మేబీ పెళ్ళి అయి ఉంటే వాళ్ళ వైఫ్కి అలాంటి ఫ్యామిలీ ఇంక్రీజ్ అవుతూ ఉండేదన్నమాట. బట్ తను ఒక్కడే సింగిల్గా వచ్చి ఈ ఫోటో దిగుతుంటే అసలు మేమైతే కంట్రోల్ చేసుకోలేకపోయాను నేనైతే కన్నీళ్ళు. మీకు ఈ ఫొటోస్ చూస్తుంటే అర్థమై ఉంటుంది నేను ఎలా ఉన్నాను అన్నది, ఎంత ఏడ్చాను అన్నది. అందుకే ఇక్కడ పిల్లలతో ఫోటో దిగాడు అనమాట.
అక్క పిల్లలు మేము అందరం కలిసి ఫోటో దిగాము. ఇక్కడ కూడా ఈ ఫోటోలో కూడా చూడండి, ఎంత అసలు ఎంత ఏడ్చేసానో నేనైతే, అసలు అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేనండి బాబా, ఆ బాధ ఎట్లా ఉంటుందన్నది అనుభవిస్తే కానీ తెలియదు. చెప్పాను కదా బాబు సెప్టెంబర్ ఫోర్త్కి పుట్టాడు ట్వంటీ ట్వంటీలో. ఇక్కడ అదే అంటే డేట్తో సహా ఇక్కడ మెన్షన్ చేసి ఇలా ఈ ఫోటో షీట్ని మాత్రం ఇలా చేశాడండి. గిఫ్ట్ ప్యాక్ నుంచి బాబు ఫోటో వస్తున్నట్టు చాలా బాగుంది చూడ్డానికైతే. ఇంకా ఈ ఫోటో అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాడో, బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. ఆహా, సూపర్ అంటే సూపర్. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఫోన్ అంటే ఎంత ఇష్టమో మా పెద్దబాబుకి. ఇంకా ఫోన్ చూస్తూ ఏదో ఏదో అలా స్లైడ్ చేస్తూ చూస్తున్నప్పటి ఫోటో అంటే అలా అలా క్యాప్చర్ చేశాడనమాట తను. చాలా బాగుంది. ఎంత క్యూట్గా ఉన్నాయో తన ఫింగర్స్ చేతి అంటే I mean phone పట్టుకుంటే. ఇక్కడ వచ్చేసి నాది బాబుది అండి, బంచ్ లాగా ఇలా ఇచ్చాడనమాట లవ్ హార్ట్ హార్ట్ సింబల్స్లో. కానీ చాలా బాగుంది ఫోటో అయితే ఇది చూడండి, ప్రతి ఒక్కటి నాకు బాగా నచ్చింది. చూడండి షీట్ అంతా ఎలా కనబడుతుందో మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇదొక బెస్ట్ ఫోటో అని చెప్తాను నేనైతే. మా ఆయనకి మా పిల్లలంటే ఎంత ప్రాణం అన్నది నేను మాటల్లో చెప్పలేను. తను ఎంత కేరింగ్గా ఉంటాడు అన్నది కూడా చెప్పలేనండి. చాలా కేర్గా ఉంటాడు పిల్లలపైన, అసలు ఈగ కూడా వాళ్ళని ఇవ్వకుండా చూసుకుంటాడనమాట. అఫ్కోర్స్ అందరూ అలాగే ఉంటారు కావచ్చు, బట్ నాకు తెలుసు ఎలా చూసుకుంటా. అందరినీ నేను చూడలేను, బట్ నా హస్బెండ్ ఎలా ఉంటాడు, నాతో ఎలా ఉంటారు మా పిల్లలతో అన్నది మాత్రమే నేను చెప్పగలను కదా, అందుకే చెప్తున్నా. నా తను మాకు గిఫ్ట్గా దేవుడిచ్చాడు అనుకుంటా అంతే. ఇక్కడ చూడండి గోల్డెన్ మూమెంట్స్ అని చెప్పేసి ఇలా ఇచ్చాడు. ఇది ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు ఫోటో అండి, ఫోటోషూట్ చేసినప్పుడు ఫోటో అనమాట. కానీ మళ్ళీ నవ్వుతాడండి, ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి మీరైతే. మురిసిపోయానండి చిన్నప్పుడు. ఎంత ఎన్ని ఫొటోస్ ఉన్నాయో పెద్ద బాబు అయితే, అంటే వేరే వేరే ఫోన్లలో ఉన్నాయి. నేను వాటన్నింటినీ గ్యాదర్ చేసి ఒక వీడియో తీస్తాను ఖచ్చితంగా. అన్నప్రాసనవి, అక్షరాభ్యాసానివి చాలా ఫొటోస్ ఉన్నాయి. చిన్నప్పుడు పుట్టినప్పుడు పుట్టినప్పటి నుంచి స్టార్ట్ చేస్తే స్టిల్ ఇప్పటి వరకు చాలా ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మా నాన్న అనమాట. నాన్న త మధ్యలో కూర్చోబెట్టుకొని నాన్నతో దిగాను. నా మొహం చూడండి ఎలా ఉండిపోయిందో, అసలు ఘోరంగా అయిపోయాం మేమైతే అందరం తమ్ముడి వల్ల.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా పెద్ద బావ, మా పెద్ద తోటి కోడలండి, వీళ్ళు దిగారనమాట. ఇక్కడ ఫోటోలో అయితే వాళ్ళు బాబుకి రింగ్ ప్రజెంట్ చేశారనమాట గిఫ్ట్గా. సో పెట్టుతున్నారు వాళ్ళు రింగ్ అయితే. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ పాప అండి. మా ఆడపడుచు కూడా తను రింగు పెట్టింది బాబుకి. వచ్చేసి చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ అనమాట. ఈ ఫోటో కూడా చాలా రాజసంగా ఉంటాడు బాబు అయితే. చూడండి మీకు కనబడుతుంది కదా, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్లో ఇచ్చాడు కొన్ని. హ్యాపీ బే హ్యాపీ బర్త్డే మ్యాగజైన్ అని చెప్పేసి ఇచ్చేసి, ఇక్కడ రుద్రాయి బేబీ బాయ్ అని చెప్పేసి ఇలా టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫస్ట్ బర్త్డే అని చెప్పేసి ఇలా ఇచ్చాడనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో ఫోటో అయితే, చాలా క్వాలిటీగా ఉంది ఆల్బమ్ అయితే అండి, సూపర్ ఉందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా చిన్నతోటి కోడలు వాళ్ళు అనమాట, వాళ్ళు కూడా రింగు పెట్టారు బాబుకి. ఇది వాళ్ళ ఫ్యామిలీ అండి, ఒక పాప ఒక బాబు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్లాక్ శారీ పక్కన ఆంటీ అండి, ఇక్కడ ఆంటీ కూడా పక్కన ఆంటీ అనమాట. ఇక్కడ వాళ్ళు కూడా ఆంటీతో పాటు పక్కన అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళ పిల్లలు అనమాట. ఈ అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు, వీళ్ళు అమ్ములు. సో ఇక్కడ చూడండి, ఇదైతే చాలా బాగుంటుందండి ఫోటో అయితే. బటర్ఫ్లైస్ ఇలా ఫ్లై చేస్తూ ఉంటే మనం పిల్ల బాబు ఇలా పట్టుకున్నంత ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే చూడగానే. కాకపోతే ఇక్కడ బెలూన్స్ యాడ్ చేశాడు తను బటర్ఫ్లైస్కి బదులు. క్యూట్గా ఉంటుందండి ఫోటో అయితే, చాలా మస్తు ఉంటుంది అనమాట. నేను ఇంకా చెప్పలేను, కెనాట్ ఎక్స్ప్లెయిన్ అనమాట. కానీ మీకు చూస్తే అర్థమవుతుంది బాబు ఎంత క్యూట్గా ఉండేవాడో. బట్ తమ్ముడు చనిపోయిన తర్వాత చాలా వీక్ అయ్యాడు. అప్పుడు మేము సరిగా పట్టించుకోలేదు బాబుని, కోసమే చాలా వీక్ అయ్యాడు. బర్త్డే వరకు కొంచెం బక్కబడిండు అనమాట, ఫుడ్ సరిగా పెట్టలేదు, పట్టించుకోలేదు. సో అందుకోసమే బక్కగా అయ్యాడు అనమాట. ఇక్కడ చూడండి, ఇదైతే ఎంత ఎక్స్ప్రెషన్స్ అయితే ఎంత బాగున్నాయో కదా. ఇది కూడా చూడండి, అసలు నిజంగా సినిమాలో తీసుకునే పిల్లల్లాగానే ఉన్నాడండి నా కొడుకు అయితే. నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యాను అసలు. అందుకే చెప్తున్నాను కదా, నా కడుపులో పుట్టడం ఎంతటో ఎంతో నేనైతే అదృష్టం చేసుకునే ఉంటా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా ఎదురింటి ఆంటీ వాళ్ళు, వాళ్ళ పా అంటే వాళ్ళ బిడ్డ అనమాట, అక్క కాలనీ వాళ్ళు అనమాట వీళ్ళ. ఇక్కడ కూడా కాలనీ ఆంటీ వాళ్ళు అనమాట. వీళ్ళందరూ మా మా కాలనీ వాళ్ళు అనమాట, ఆంటీ వాళ్ళందరూ. సో ఇక్కడ వచ్చేసి ఒక అక్క కాలనీలో ఉండేది అంతకుముందు.
ఈ అక్క ఈమె వచ్చేసి మా ఫ్రెండ్ అనమాట. ఆంటీ వాళ్ళ పాపని పక్కనే ఉంటుంది. బట్ ఇప్పుడు పెళ్ళి అయిపోయిందిలేండి, ఒక పాప కూడా తనకి. ఈ అక్క కూడా యూట్యూబ్ అండి, యూట్యూబ్ స్టార్ట్ చేసింది అట. తిన కూడా it's me నితి అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. మీకు వీలైతే చెక్ చేయండి, ఛానల్ నేమ్ నేను పెడుతున్నాను, it's me నితి అనే ఛానల్ నేమ్ అండి. ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో నెక్స్ట్ పార్ట్ వచ్చేసి రేపు పెడతానండి. ఈ లెంత్ ఎక్కువ అవుతుంది, సో అందుకోసమే నేనైతే హాఫ్ ఆల్బమ్ ఇవాళ షేర్ చేస్తున్నాను, రిమైనింగ్ రేపు షేర్ చేస్తానన్నమాట పార్ట్ టూ టైప్లో. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.